ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంటికి చుట్టాలు వస్తున్నారు. శనివారం అదే వెజ్జే చెయ్యాలి కాబట్టి ఇద్దండి కూరగాయలన్నీ కింద పోసేస్తున్నాము. సాంబార్ చేద్దామని డిసైడ్ అయ్యాము. సాంబార్ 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 అన్నమాట. సాంబార్ పొడి లేకుండా కూడా సాంబార్ చాలా రుచిగా చెయ్యొచ్చు ఈజీగా. ఈరోజు నేను సాంబార్ పొడి లేకుండా ఎలాగా చెయ్యొచ్చు అనే దాని గురించే ఈ వీడియో. శనివారం కాబట్టి సాంబారే పెట్టగలం, రేపు స్పెషల్ చేయగలం. సో మేము ఎలా చేస్తామో చూపిస్తాను, మీకు నచ్చితే మీరు ఫాలో అయిపోవచ్చు. సాంబార్ పొడి ఉండాలని రూలేం లేదండోయ్. రండి, దీంట్లోకి మేము క్యారెట్ తీసుకున్నాము, మునక్కాయలు, బెండకాయలు, కీరా సాంబార్లో వేస్తారని ఎంతమందికి తెలుసు. ఒకే ఒక వంకాయ ఉంది, తర్వాత ఆలు. ఇంకా ఇవి ఆల్మోస్ట్ ఇవి కంపల్సరీగా, అంటే అన్ని వేస్తామని కాదు, ఊరికే అలా పెట్టామన్నమాట. స్టార్ట్ చేద్దాం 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 చేద్దాం. ఇంట్లో కాసిన నెయ్యేనండి, కొంచెం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి సాంబారు చక్కగా నెయ్యి వేసి, ఉల్లిపాయకి అది సాంబార్కి ఎప్పుడు కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పెద్ద ఉల్లిపాయలు 2, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను. చిన్నుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి పోపులో, అప్పుడే మంచి గుమగుమలాడుతుంది. ఆల్రెడీ కూరగాయలన్నీ కట్ చేస్తున్నాయి కదా. ఇంకేంటంటే వంకాయ అప్పటికప్పుడు కట్ చేస్తాను, ఎందుకంటే నల్లగా అయిపోద్ది. కరివేపాకు రెడీ. ఈ ఎక్స్ట్రా టమోటాలు అనమాట ఇప్పుడు వేస్తాను. సో కాగిపోయినట్టుంది. పోపు గింజలు, కరివేపాకు, చిన్నులపాయలు మాత్రం వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు,
చేతి నిండా పడతాయి మేడం, నా పైన పడుతుంది.
ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసేస్తున్నానండి. ఇంగువ, కొద్దిసేపు మూత పెడుతున్నాను. మగ్గిపోయింది కదా, ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు దీంట్లో నేను టమోటా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను. 3 మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తాను. చూసారా, 5 నిమిషాలు మగ్గిచ్చేస్తే చక్కగా కూరగాయలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో నేను చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాను కదా, దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు,
టమాటాలు వేయలేదు.
టమాటాలు వేసాను కదా. యాక్చువల్గా ఒక వంకాయ వేస్తున్నామండి, ముందే కట్ చేసి పెడితే బ్లాక్గా అవుతుందని చెప్పేసేసి ఇప్పుడు కట్ చేసి వేస్తానన్నమాట. లేతగుంది. వేసేసి ఇది బాగా తెర్లిందాకా ఉంచుతానన్నమాట. అప్పుడు ఉడికించుకున్న పప్పు వేసేస్తా. మూత ఇది ఆల్రెడీ పప్పు రెడీగా ఉంచేసుకున్నాను, ఉడికేసేసుకొని. అది బాగా తెరిలాక ఇది అందులో కలిపేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు దీనికి షిఫ్ట్ చేసామండి. అది కొంచెం చిన్నగా ఉంది కదా, ఇదైతే విశాలంగా తెరులుతుంది కదా. చక్కగా పప్పు చూసారా ఉడికిచ్చేసేసి పేస్ట్లా మెదిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కారం, ఇది కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి సూపర్ ఉంటుందన్నమాట. పచ్చి కొబ్బరి వేసాను. తర్వాత బెల్లం పౌడర్ వేస్తున్నాను కొంచెం. ఇది బాగా తెరలాలండి. ఇప్పుడు ఉప్పు సరిపోలేదు, చూసారు కదండి, సాంబార్ పొడి లేకుండా బ్రహ్మాండం అయితే గుమ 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 వాసన అయితే వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు దీనిలోకి ధారాళంగా పిసనాతనం పక్కన పెట్టి ధారాళంగా కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. అంతే, మనకు సాంబార్ రెడీ. చూసారా, సాంబార్ రెడీ, గుమగుమలాడే. అంతా అయిన తర్వాత ఆల్రెడీ అయిపోయింది కదా. దీనికి నేనేం చేస్తానంటే మంచి ఇంకా ఆల్రెడీ పోపు కూడా నేను నెయ్యితోనే పెట్టాను. ఇప్పుడు లాస్ట్లో ఒక్క స్పూన్ నెయ్యి కానీ పైన అలా వేసామంటే ఇక్కడ ఎక్కడ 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 అలా వేసాము అంటే అంతేనండి, గుమగుమలాడే సాంబార్ రెడీ. స్టవ్ ఆపేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. ఇదన్నమాట గుమగుమలాడే Sambar without sambar powder. లేకున్నా ఏం పర్వాలేదు, రుచిలో ఏ మాత్రం లోటు అయితే రాదండి. ఉంటా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్ చెప్పండి. ఈజీగా ఉంటుంది, సాంబార్ పొడి లేదన్న బెంగ లేదు. ఉంటాను, మీ లక్ష్మీరావు.